అందరికీ నమస్కారం. ఈ మధ్య ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ మీద యూట్యూబ్లో చాలా నెగిటివ్గా వీడియోలు వస్తున్నాయి. సంస్థ మీద చాలా దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ వీడియోలు చూసిన తర్వాత నాకు మనసు కలత చెంది ఎందుకంటే నేను కూడా ఈ ఓం శాంతి సంస్థలోనే ఉన్నానన్నమాట. 1996 నుండి, అంటే దాదాపు 28 సంవత్సరాల నుండి నేను ఈ జ్ఞాన మార్గంలో నడుస్తున్నాను. కావున నేను కూడా ఈ సంస్థ మీద నేను ఉన్నాను కాబట్టి నా సంస్థ ఎలాంటిది అనేది చెప్పుకోవడం నా యొక్క బాధ్యత. గృహస్థంలో ఉంటూ మేము మాతలము తెలుసుకొని క్లాసులకు వెళ్తూ ఇటు సంసారం అంటే బ్యాలెన్స్గా ఎట్లా గృహస్థంలో మనం ఎలా ఉండాలి, పరిస్థితులు ఏమైనా వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి మానసిక ధైర్యం అనేది మాకు ఈ ఓం శాంతి ద్వారా తెలిసింది. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఏవో ఒక సమస్యలు, పరిస్థితులు, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఫేస్ చేయాలి, అందుకు కావలసిన తెలివి, సమయస్ఫూర్తి ఇలాంటివన్నీ మాకు ఈ మెడిటేషన్ ధ్యానం చేయడం ద్వారా మాకు తెలుస్తా వాళ్ళను చక్కగా పెంచి పెద్ద చేశాము. అలాగే మాతలు, ఎంతోమంది మాతలు ఎన్నో ప్రయోజనాలు పొందుకుంటున్నారు. మరి ఈ సంస్థ మీద ఎందుకు ఇంత దుష్ప్రచారం జరుగుతున్నది? కొందరైతే ఈ బ్రహ్మకుమారి సంస్థ హిందూ సంస్థ కాదు, ముస్లిం సంస్థ, క్రిస్టియన్ సంస్థ అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇది పక్కా హిందూయిజానికి సంబంధించిన సంస్థ అండి. ఈ సంస్థను 1936వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. మనకు స్వతంత్రం వచ్చింది 1947. అప్పటికి పాకిస్తాను, ఇండియా రెండు కలిసి ఉండేవి. డివైడ్ అయిన తర్వాత అక్కడి నుండి ఈ ప్రజాపిత సంస్థ, బ్రహ్మకుమారి సంస్థ మన భారతదేశానికి రావడం జరిగింది. అప్పట్లో పాకిస్తానీలు అన్నారనమాట, మీకు ఎలాంటి లోటు రానివ్వము, ఇక్కడే ఉండండి అని. కానీ భగవంతుడు అవతరించింది భారతదేశంలో, మేము భారతదేశానికి చెందిన వాళ్ళము, మా సంస్థ అక్కడ ఉండడమే ఉచితము అని చెప్పేసి అందరూ కూడా భారతదేశానికి రావడం జరిగింది. మౌంట్ అబు రాజస్థాన్లో ఈ సంస్థ మెయిన్ బ్రాంచ్ అనేది ఉందన్నమాట. యూనిఫారానికి వస్తే ఏ విధంగా అయితే ఒక పోలీస్ శాఖలో కావచ్చు, లాయర్లకు కావచ్చు, టీచర్లకు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఏ విధంగా అయితే యూనిఫారం ఉంటుందో అలాగే ఇక్కడ నిమిత్తంగా క్లాసులు చేస్తూ ఇక్కడ ఉన్న అక్కయ్యలందరూ కూడా తెల్లటి యూనిఫారం అనేది వేసుకుంటారు. తెలుపు అనేది పవిత్రతకు గుర్తు. మరి తెల్ల యూనిఫారం వేసుకున్నంత మాత్రాన ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా మేము గృహస్థంలో ఉన్న మాతలము ఒక యూనిఫారంగా భావించి గురువారం రోజు అందు వేసుకుంటాము. కానీ ఏ రోజు కూడా బొట్టు గాజులు అవన్నీ తీయము. ఇంకొకటి ఏమిటంటే ఈ సంస్థలో ఉన్న వాళ్ళు భర్తను అన్నయ్య అని పిలుస్తారు అని చెప్పి మాట్లాడతారు. ఎంత తప్పండి. యుగల్స్, భార్యాభర్తలంటే యుగల్స్, లక్ష్మీనారాయణలు, సీతారాములు యుగల్స్ ఎట్లా ఉన్నారు, ఎట్లా వాళ్ళు పవిత్రంగా జీవించినారు అనేది ఉదాహరణగా ఇక్కడ గృహస్థంలో కూడా అలాగే ఉంటారు. అంతేకాని అన్నయ్య అక్కయ్య అని ఎవరు పిలుచుకోరు. కానీ ఆ విధంగా మాట్లాడుతున్నారు నెగిటివ్గా. అందరం కూడా భగవంతుని పిల్లలము అన్నప్పుడు ఆ సోదరభావం అనేది ఉండాలి అనే భావనతో, ఎందుకంటే చెడు దృష్టి ఉండకూడదు అనే ఉద్దేశంతో ఒక భర్తను భర్తలాగా భావించి మిగతా వారిని అందరినీ కూడా మేము అన్నయ్య అని పిలుస్తుంటాము. ఎందుకంటే అటువంటి మంచి సద్బుద్ధితో అందరూ ఉండాలి, ఈ విశ్వం పరివర్తన కావాలి, మంచిగా మారాలి, సతోప్రధానంగా మారాలి అంటే అందరిలోనూ ఉన్న ఆ దుర్బుద్ధి అనేది పోవాలి. కాబట్టి భగవంతుని పిల్లలము మనమందరము, అందరము కూడా సోదర సోదరులము అని ఏ విధంగా అయితే మనం చిన్నతనంలో చదువుకున్నాం ప్రతిజ్ఞలో, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటూ, ఎందుకు ఎలా సహోదరులు అవుతారు అంటే అందరము ఒకే దేవుని, ఆ ఈశ్వరుని యొక్క సంతానం కాబట్టి అందరము సోదరులం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నీవు భగవంతుని తండ్రి అంటావు, నేను భగవంతుని తండ్రి అంటాను, నా బిడ్డ కూడా భగవంతు తండ్రి భగవంతుడా అనే పిలుస్తాడు. ఆ విధంగా సోదరులము అని చెప్పాము. కానీ లౌకికంలో గృహస్థంలో సోదరులం అని చెప్పి అన్నయ్య అక్కయ్య అంటూ అది కూడా ఆ విధంగా దాని మీద కూడా కామెంట్ చేసినారు. సంస్థ మీద ఎంత నీచంగా మాట్లాడుతున్నారు అంటే చాలా పాపం అండి. భగవద్గీతలో కూడా చెప్పారు, మనం ఎలాంటి కర్మ చేస్తామో అలాంటి ఫలితం పొందుకుంటాము అని. చెడుగా ఈ విధంగా మాట్లాడితే దానికి తప్పనిసరిగా వాళ్ళు చెడు అనేది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఈ విధంగా మీరు అసత్య ప్రచారాలు అనేది చేయకూడదు. మీరు ఈ సంస్థ గురించి మాట్లాడాలి, ఈ సంస్థ ఎలాంటిది అని మాట్లాడాలి అంటే ముందు మీరు తెలుసుకోవాలి. ఇందులో ఇక్కడ ఓం శాంతిలో ఏం జరుగుతుంది, ఏం చెప్తున్నారు, ఏమి అని తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని ఒకరు ఏదో చెప్పారని మిగతా అందరూ కూడా ఈ ఓం శాంతి మీద ఈ విధంగా నెగిటివ్ కామెంట్లు చేయడము, నెగిటివ్గా వీడియోలు చేయడము అనేది కరెక్ట్ కాదు. ఎక్కడైనా ఎవరైనా ఓం శాంతిలో ఉన్నవాళ్ళు ఒకవేళ, ఎందుకంటే తప్పు చేయని వాళ్ళంటూ ఎవరు ఉండరు, పొరపాట్లు చేయని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఒకవేళ ఎవరైనా ఏదైనా చేస్తే ఆ ఒక్కరిని పట్టుకొని అట్లా సంస్థను ఈ విధంగా మొత్తానికి సంస్థకు అట్లా చెడు పేరు తేవడం అనేది కరెక్ట్ కాదండి. ఇక్కడ ఈ ఓం శాంతి సంస్థలో చెప్పేది స్వయం మనం ఎవరము, ఎక్కడి నుండి వచ్చాము, ఎక్కడికి వెళ్తాము అనేది ఆత్మకు సంబంధించిన జ్ఞానం అనేది చెప్తారు. స్వయం మనం భగవంతుని బిడ్డలము, మనమంతా ఆత్మలము, మనం భగవంతుని బిడ్డలము అనే జ్ఞానం, ఆత్మ జ్ఞానము, పరమాత్మ జ్ఞానము, ఈ సృష్టి చక్ర జ్ఞానం చెప్తారు. కావాలంటే మీరు వెళ్ళి తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.